దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఒక స్వరము వినబడుచున్నది. ఏంటండి? ఒక స్వరము వినబడుచున్నదట. ఎక్కడి నుండి స్వరము వినబడుచున్నది? ఏమని వినబడుచున్నది? చూద్దామా వాక్యము. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మన దేవుని దాసులారా, ఆయనకు భయపడు వారలారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనమునొద్ద నుండి వచ్చెను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఎక్కడి నుండి స్వరము వినబడుచున్నది? ఏమండి? సింహాసనమునొద్ద నుండి, దేవుని సింహాసనము యొద్ద నుండి స్వరము వినబడుచున్నదంట. ఏమని వినబడుచున్నది? వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆయనకు భయపడు వారలారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి. సింహాసనము యొద్ద నుండి స్వరము వినబడుతుంది. కొద్దివారేమి గొప్పవారేమి అందరూ కూడా ఆయనని స్తుతించుడి అని స్వరం వినబడుతుంది. ఈరోజు నీవు నీ కుటుంబం అంతా కూడా దేవుని మందిరమునకు వెళ్ళి ఆయనని స్తుతించాలి అని చెప్పి సింహాసనమునొద్ద నుండి ఒక స్వరము వినబడుచున్నది. ఈ స్వరము వింటున్నటువంటి నీవు, ఈ స్వరము యొక్క రుచి ఎరిగిన నీవు మందిరానికి వెళ్ళినట్లయితే నీ జీవితంలో దేవుడు చేసేటటువంటి గొప్ప కార్యాన్ని మీరు చూస్తారు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఏంటంటండి? ఆయనని మనము స్తుతించాలంట. మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఆయనకే మహిమ ప్రభావములు మనము చెల్లించేవారిగా ఉండాలి. ఎందుకు తెలుసా దేవుని బిడ్డలారా? ఈ లోకములోనికి ఆయన శరీరధారి అయి వచ్చి ఉన్నాడు. నిన్ను నన్ను రక్షించడానికి, మరణము నుండి తప్పించడానికి, నరకము నుండి తప్పించడానికి, ఆయన రాజ్యములో ఆయనతో పాటు మనము కూడా నివాసము చేయడానికి ఆయన యొక్క గొప్ప స్వరము వినబడుచున్నది. అందుకు ఆయనని మనము మహిమపరిచేవారిగా ఉండాలి, స్తుతించేవారిగా ఉండాలి, ఘనపరిచేవారిగా ఉండాలి. ఇటువంటి గొప్ప అద్భుతమైన కార్యము దేవుడు నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి గొప్ప కార్యాన్ని జరిగించినందుకు ఆయనకు నీపైన నమ్మకము గనక ఆయన సింహాసనమునొద్ద నుండి ఆయన స్వరమును నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. ఎలాంటి నమ్మకం తెలుసా? ఆయన ఏమంటున్నాడో తెలుసా? నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నీవు దేవుని స్వరం వింటావు, ఆయనను వెంబడిస్తావు, ఆయనని నీవు కొనియాడతావు, పూజిస్తావు, మహిమపరుస్తావు, ఆరాధిస్తావు అని చెప్పేసి అని ఆయన నీ ఎడల నమ్మకము కలిగి ఆయన స్వరాన్ని నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన స్వరము విన్న నీవు మందిరానికి వెళ్ళి ఆయనని ఆత్మతో సత్యముతో ఆరాధించి మహిమపరిచి ఘనపరిచినట్లయితే నీ జీవితంలో గొప్ప అద్భుత కార్యం ఆయన జరిగిస్తూ ఉన్నాడు. వాక్యం చూసుకున్నట్లయితే రాజుల మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనములో, నా దేవుడైన యెహోవా నలు దిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, భక్తుడు అంటూ ఉన్నాడు, నలు దిశల కూడా నాకు నా దేవుడైన యెహోవా నెమ్మది కలగజేసి ఉన్నాడని. ఇలాంటి నెమ్మదికరమైనటువంటి స్థితిని దేవుడు నీకు నీ కుటుంబానికి కూడా అనుగ్రహించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.